ముఖాన్ని అందంగా ఉంచుకోవడం కోసం చాలా మంది రకరకాల ఫేస్ వాష్లు యూజ్ చేస్తూ ఉంటారు. అయితే ఇలా మరీ ఎక్కువగా చేయకూడదంటున్నారు డాక్టర్లు. ఎక్కువ సార్లు ఫేస్ వాష్ చేసుకుంటే లాభాల కంటే నష్టాలే ఎక్కువ అంటున్నారు. అసలు ఫేస్ వాష్ ఎలా చేసుకోవాలో, అందుకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో కూడా చెబుతున్నారు. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా ఒక్కొక్కరికి ఒక్కో రకమైన స్కిన్ టోన్ ఉంటుంది. కొందరికి జిడ్డు చర్మం, మరికొందరికి పొడి చర్మం ఉంటుంది. ఈ చర్మతత్వాన్ని బట్టి ఫేస్ వాష్ ఉండాలి. అలాగే రోజుకు ఎన్నిసార్లు ముఖం కడుక్కోవాలనేది చర్మాన్ని బట్టి ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటుంది. సాధారణ చర్మతత్వం గలవారు రోజుకు ఒకటి రెండు సార్లు ఫేస్ వాష్ చేసుకుంటే చాలు. అలాగే జిడ్డు చర్మం ఉన్న వాళ్ళు మూడు నాలుగు సార్లు చేసుకున్నా పర్వాలేదు. కానీ పొడి చర్మం ఉన్న వాళ్ళైతే ఒకటి రెండు సార్లు ఫేస్ వాష్ చేసుకుని వెంటనే మాయిశ్చరైజర్ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ సార్లు ఫేస్ వాష్ చేసుకోవడం వల్ల చర్మంపై ఉండే సహజమైన నూనెలు తొలగిపోయి అలాగే చర్మాన్ని పొడిబారకుండా కాపాడే సీబం అనే పదార్థం కూడా తొలగిపోతుంది. దానివల్ల చర్మ సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. దాంతోపాటు ఎక్కువసార్లు ముఖం కడుక్కోవడం వల్ల చర్మంలోని తేమ శాతం తగ్గిపోయి త్వరగా పొడిబారుతుంది. కాబట్టి రోజుకి త్రీ టైమ్స్ మించి ఫేస్ వాష్ చేసుకోకపోవడమే బెటర్ అని నిపుణులు సూచిస్తున్నారు.